గోదాదేవి విల్లుపుత్తూరులో వేంచేసిన రంగనాథ స్వామిని ప్రతిదినం విష్ణుచిత్తుడనే భక్తుడు స్వామివారికి పుష్పమాల సమర్పించి సేవ చేసుకుంటూ ఉండేవారు. అలాంటి విష్ణుచిత్తుల వారికి ఒకసారి తోటలో గోదాదేవి పసిపాపగా లభించినది. గోదాదేవి కర్కాటక మాసంలో శుక్లపక్ష చతుర్దశి మంగళవారం పుబ్బా నక్షత్రంలో తులసీవనంలో అవతరించారు. గోదాదేవిని ఆముక్త మాల్యద అని కూడా అంటారు. ఆయన వద్ద పెరుగుతూ గోదాదేవి భక్తి జ్ఞాన తత్వాలు అర్థం చేసుకుంటూ రంగనాథ స్వామి మీద ప్రేమను పెంచుకుని స్వామికి సమర్పించే మాలను తను ముందు ధరించేది. విషయం తెలుసుకున్న విష్ణుచిత్తుడు గోదాదేవిని మందలించగా రంగనాథస్వామి కలలో కనపడి గోదాదేవి మానవకాంత కాదని భూదేవి అని, గోదాదేవి ధరించిన పూలదండ మాకు సమర్పించమని చెప్పడంతో విష్ణుచిత్తులు అలాగే చేసేవారు. గోదాదేవికి యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆమెకు వివాహం చేయాలని సంకల్పించగా రంగనాథుని తప్ప వేరెవరినీ వివాహం చేసుకోను అని తన అభిప్రాయాన్ని తెలియచేయగా విష్ణుచిత్తుడికి మరలా శ్రీరంగనాథుడు కలలో కనపడి గోదాదేవిని తాను వివాహం చేసుకుంటానని చెప్పగా విష్ణుచిత్తుడు గోదాదేవిని రంగనాథులకు వివాహం చేశారు. అనంతరం గోదాదేవి శ్రీ రంగనాథ స్వామిలో లీనమైనది. గోదాదేవి రంగనాథుల కళ్యాణం భోగి పండుగ నాడు తిలకించిన భక్తులు గోదాదేవి రంగనాథుల కృపకు పాత్రులగుదురు. పవిత్రమైన ధనుర్మాసం గోదాదేవి కళ్యాణంతో ముగుస్తుంది. విష్ణుచిత్తుల వారు గోదాదేవికి పెట్టిన అసలు పేరు కోదై, అంటే పూలదండ అని అర్థము. ధనుర్మాసం నెల రోజులు గోదాదేవి రోజుకొక పాసురంతో తిరుప్పావై గానంతో శ్రీ రంగనాథుని అర్చించినది. గోదాదేవి శ్రీ రంగనాథుల వివాహ వేదికగా నిలిచిన పుణ్యక్షేత్రము శ్రీరంగం. అప్పటి నుంచి ఆమె ఆండాళ్ అయినది. ఆండాళ్ అంటే రక్షించడానికి వచ్చినది అని అర్థము. గోదాదేవి ధనుర్మాసంలో గౌరీదేవిని పూజిస్తూ కాత్యాయని వ్రతం ఆచరించి శ్రీ రంగనాథుని భక్తగా పొందినది. ఇక ధనుర్మాసము.
వృశ్చిక రాశి నుండి ధనస్సు రాశిలోకి ప్రవేశించుటనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మధుసూదనుడు అనే పేరుతో శ్రీ మహావిష్ణువును పూజామందిరంలో ఏర్పాటు చేసుకుని ధనుర్మాసమంతా వ్రతాన్ని నిర్వహించాలి అనేది శాస్త్రములో చెప్పబడుతూ ఉన్నది. స్వామివారికి షోడశోపచార పూజలు అష్టోత్తరము లేదా సహస్రనామాలతో పూజించాలి. తులసీ దళాలను పూజలో తప్పనిసరిగా ఉపయోగించాలి. నైవేద్యంగా మొదటి 15 రోజులు చక్కెర పొంగలి, మిగతా 15 రోజులు దద్దోజనము స్వామివారికి సమర్పించాలి. విష్ణు పురాణము, విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి నెల రోజులు. ఆలయాలను సందర్శించడం కూడా మంచిది. ఒకవేళ నెల రోజులు చేయలేని వారు కనీసం ఒక్కరోజైనా చేయాలని పురాణాలు చెబుతూ ఉన్నాయి. 15 రోజులు కానీ, 8 రోజులు కానీ, 6 రోజులు కానీ, 4 రోజులు కానీ చేయవచ్చును. ఈ మాసంలో తెల్లవారుజామున తిరుప్పావై గానం చేస్తారు. తిరు అంటే శ్రేష్టమైనది అని అర్థము, పావై అంటే వ్రతము అని అర్థము. తిరుప్పావై రచించినది గోదాదేవి. తిరుప్పావైలో 30 పాసురములు ఉన్నవి. దీనిలో శ్రీకృష్ణుని లీలల గురించి తెలుపుతూ ఉన్నది. ఇలా నెల రోజులు పూజించిన తర్వాత మధుసూదనుని విగ్రహాన్ని పండితునికి దానం ఇవ్వాలి. ఇది తమిళ కావ్యమైన భారతీయ భాషలన్నిటిలోకి రూపాంతరము చెందినది. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవ మూర్తి ప్రదానేన మనసంతా మనోరథాః అనే శ్లోకం పఠిస్తూ విగ్రహాన్ని పండితునికి దానం ఇవ్వాలి. అప్పుడు పండితుడు ఇందిరాప్రతి గృహ్ణాతు అని ఆశీర్వదిస్తారు.